హాస్పిటల్ ప్రారంభించిన తర్వాత కూడా మన సొసైటీలో క్రిటిసిజం రూల్స్ ఫస్ట్, అప్రిసియేషన్ చాలా తక్కువ.
అవును. చాలా దూరం అది.
అది చాలా దూరం అది అసలు.
అవును.
Everybody only starts off with negativism.
True.
అప్పుడే చెప్పారు కదా, ఈ హాస్పిటల్ సక్సెస్ అవుతుంది, ఈయన పెద్ద భవనం కట్టాడు, ఈ స్టార్ అన్నారు, ఆ స్టార్ అన్నారు. ఒక సైడు ఆ ప్రాబ్లమ్స్, ఇంకోవైపు స్టాఫింగు, నర్సెస్ తక్కువగా ఉండటంతో technicians, all of these things. మూడో వైపు కొత్త హాస్పిటల్స్ రావడంతో స్పెషలిస్ట్ తక్కువగా ఉండటము, వాళ్ళ డిమాండ్ ఎక్కువగా కాకపోతాము. మేము ఫినాన్షియల్ ఎస్టిమేట్ ఏదైతే వేసుకున్నామో, ఈ శాలరీస్కి ఇంత డబ్బు అవుతుంది, దీనికి ఇంత అవుతుంది, అవన్నీ కూడా అన్నీ కూడా మారిపోయాయి. ఇదే స్పాన్ 2-3 ఏళ్ళల్లో ఆ ప్రెషరు. సో ఇవన్నీ మనం ఏదన్నా, అందుకొరకే ఏ వృత్తికి చెందినవాడు బిజినెస్ చేసినప్పటికీ, ఒక ప్రొఫెషనల్ ఉన్నప్పటికీ కూడా, ప్లానింగ్ బాగా చేసుకున్నప్పటికీ ఏదైనా తట్టుకోగలుగుతాడు. And that is my nature in life.